పిల్లి గురించి చెప్పే బొల్లిగాడు ఒకడు వచ్చాడు. దయచేసి ఆయన మాటలను ఒకసారి విని తర్వాత మాట్లాడదాం. కామెడీగా కనిపించినా ఇటువంటి వాటిని కూడా నమ్మటమే కాకుండా జనం ఇదే హిందుత్వం అని పోర్ట్రే చేసేటటువంటి ఘనం అక్కడ ఉంది కనుక మనమే జాగ్రత్త పడాలి అనే ఉద్దేశంతో ఇది ఒక చిన్న అవేర్నెస్ వీడియో. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ఒక మేధావి ఏమంటున్నాడో చూడండి.
పిల్లిలో కాళికామాత అవతారం ఉంటుంది.
హ్మ్.
పిల్లిలో పిల్లిని పూజించడం ద్వారా ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ, పిల్లిని పూజించడం, పిల్లిని ఇంట్లో పెంచుకోవడం ద్వారా కూడా ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో కొన్ని రకాల దేవదూతలతో పాటు ఆత్మ దూతలు కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఎక్కడ రాశారు అవన్నీ? ఎక్కడుందిరా? ఏ పిల్లి శాస్త్రంలో రాశారు? లేకపోతే నువ్వే రాసుకొని నువ్వు చెప్పుకుంటున్నావు ఏంటి? పిల్లిలో కాళికామాత ఉందా? పళ్ళు ఓడగొట్టేవాడు లేక
మనకి శరీరం ఉంది కాబట్టి మనకి తెలుస్తూ ఉంటుంది మనుషులకి. కొన్ని ఆత్మలకి కావచ్చు, కొన్ని దూతలకి శరీరం అనేది ఉండదు. మనకి జిన్నాతులని, పరి అని, తర్వాత పిచాచులు, భూతాలు, దెయ్యాలు ఇలా ఏవైతే
ఇలాంటివి చెప్పుకొని బతికేయండి. జనాల్ని భయపెట్టేసి వాళ్ళ ఎమోషన్ని క్యాష్ చేసుకోండి. పిశాచాలు, భూతాలు, ఈ తలకాయ, ఇలాంటి వాడి మాటలన్నీ నమ్ముకుంటే వీళ్ళకి దేనికి పనికి రాకుండా పోతారు. వీడు పనికొస్తాడులేండి మిమ్మల్ని దోచుకొని, వాడిని వాడు ఉద్ధరించుకుంటాడు.
ఉంటాయో వాటిని గుర్తిస్తుంది పిల్లి.
హ్మ్.
గుర్తించి మ్యావు మ్యావుని అరవగానే అవన్నీ వెళ్ళిపోతాయి. ఇంట్లో ఒంటరిగా ఎవరైనా ఉంటే వారు పిల్లిని పెంచుకుంటే చాలా మంచిది.
ఎందుకు?
పిల్లిని పెంచుకోవడం ద్వారా ఆ ఇంట్లో ఉన్న నెగిటివిటీ కాకుండా వారికి భయం కూడా ఉండేటువంటి విధానం తగ్గుతుంది. పిల్లి నిద్రపోదు.
హుహు.
పిల్లి ఏ చిన్నపాటి శబ్దం వచ్చినా కూడా లేస్తుంది.
హ్మ్.
సూది కింద పడ్డా కూడా పిల్లి లేస్తుంది. కుక్క అంత ఈజీగా లేవదు, దానికి విశ్వాసం, స్మెల్ వస్తుంది.
హ్మ్.
కానీ పిల్లి అలా కాదు, ఎప్పుడు 24 గంటలు ఆ కళ్ళు తుడుచుకొని చూస్తూనే ఉంటది.
హుహు.
అంటే నెగిటివిటీ ఏదైనా వస్తుంది అంటే
వీడు గత జన్మలో పక్కగా పిల్లే. ఆ వాసనలు ఇంకా పోకుండా ఆ పిల్లి సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతూ ఉన్నాడు. సరే, మాట్లాడితే మాట్లాడుకో, పిల్లికి కూడా మనోభావాలు ఉంటాయి, దాన్ని కూడా కాపాడాలి, కుక్కకిచ్చేంత స్థాయి ఉండాలి అని అనుకోవడం వేరు. కానీ ఒక ఈ టైప్ ఆఫ్ గెటప్, ఒక పంతులు గారి గెటప్ వేసుకొని, స్వామీజీ గెటప్ వేసుకొని పిల్లి శాస్త్రాన్ని పట్టుకుని ఊరేగుతూ అందరూ పిల్లుల్ని పెంచుకోండి అంటున్నారు. పిల్లులు అంత ఈజీ కాదండి మెయింటైన్ చేయటం. పిల్లుల్ని జాగ్రత్తగా కనుక మనం పెంచకపోతే వాటి శరీరం నుంచి వచ్చే ఆ వెంట్రుకలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి ఎగిరి ముక్కులోకి చొరబడి లేనిపోని శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. దాని షిట్టు ఇంకా డేంజరు. అది ఎక్కడ పడితే అక్కడ రక్కితే ఆ ప్రాంతంలో కూడా రకరకాల ఫంగస్, బాక్టీరియా. ఈ దరిద్రుడేమో పిల్లిలో కాళికామాత ఉందంటాడు. ఎవడు చెప్పాడు? ఏం హక్కు ఉందని ఇలాగ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం? ఈయనలాగా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడడం, మాకు మాత్రమే తెలుసు అని ఏమన్నా అంటే మళ్ళీ హర్ట్ అవ్వడం. హర్ట్ అవ్వకుండా ఎలా ఉంటాం? కాళికామాతని ఆరాధిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు ఈ మాటలు వింటే ఎంత బాధపడతారు. ఇంకా నేను సౌమ్యంగా మాట్లాడుతూ ఉన్నా.
కామన్ సెన్స్ ఉందా నీకు అసలు? నీ పేరేంటో తెలియదు కానీ దరిద్రం కొద్దీ నీ మొహం చూశాను ఇందులో, ఈ వీడియోలో. సురేష్ బాబు అంట.
ఖచ్చితంగా పిల్లి అరిసింది అంటే ఆ నెగిటివిటీ అక్కడి నుంచి పారిపోతుంది. 100 ఆమడలు అంటారు. ఆమడ అంటే 3 కిలోమీటర్లు, 100 అంటే 300 కిలోమీటర్లు
ఆహా, అంటే వీళ్ళు మ్యాథమెటిషియన్ ఉన్నాడు, ఖగోళ శాస్త్రజ్ఞుడు ఉన్నాడు, ఇక మొత్తం అసలు వీళ్ళు లేనివాడు అంటే ఎవడు లేడు. వీడు ఆమడలేదో కోసులు అంటున్నాడు చూడండి.
వెళ్ళిపోతుందట ఆ చెడు నెగిటివ్. అందుకని పిల్లిని పెంచేటువంటి విధి విధానాలు కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా ప్రాసిద్ధిగా ఉన్నాయి.
హ్మ్.
పిల్లిని అందుకోసమే, పిల్లిని కనుక ఏదైనా దెబ్బ తగిలినా, ఎవరైనా చంపినా, ఎవరైనా చంపాలని చూస్తే కూడా వారికి దినదిన గండం నూరేళ్ల ఆయుష్లా ఉంటారు ప్రతినంత కాలం. అది ముక్కోటి దేవతలు కూడా పిల్లిని ఆరాధించేటువంటి విధి విధానం మనకి కొన్ని పురాణాలు చెప్తున్నాయి.
ఏ పురాణాలు నాకు చెప్పురా బాబు, తెలుసుకుంటా. తెలుసుకొని ఒకవేళ నీ మీద పొరపాటున వీడియో చేస్తుంటే నీ వీడియో ప్రైవేట్లో పెట్టేస్తా, డిలీట్ చేసేస్తా. పురాణాల్లో ముక్కోటి దేవతలు పిల్లి ఏంట్రా ఈ లింక్ నాకు అసలు అర్థం కావట్లేదు.
ఓకే.
పిల్లిని చంపకూడదు. అడుగడుగునా గుడి కట్టినా కూడా పిల్లిని చంపిన పాపం పోదు.
పిల్లినే కాదు, ఏ జీవిని నిష్కారణంగా చంపకూడదు, ఏ జీవి అయినా సరే.
అంటే అప్పుడు అర్థం ఏంటి? పిల్లిలో సకల దేవతలు ఉన్నాయని అర్థం.
హుహు.
పిల్లిని తినరు. కుక్కనైనా కొన్ని రాష్ట్రాలు దేశాల్లో తింటారేమో కానీ కొన్ని కుల
చైనా వెళ్తే నిన్ను కూడా తినేస్తారు, జపాన్ వెళ్తే అడ్డంగా కోసేస్తారు ఆహారం లేకపోతే. ఏం మాట్లాడుతున్నాడు ఏంటో. పిల్లులు మామూలుగా తినరు చైనాలోనూ ఈ కొరియా దేశాల్లో.
దేశాల్లో కుక్కనైనా తింటారు కానీ పిల్లిని తినరు. ఏ దేశంలో కూడా నాకు తెలిసినంత వరకు పిల్లిని తినరు. పిల్లిని తిన్నారు అంటే వాళ్ళు ఇంకా క్రూరత్వంగా ఉన్నటువంటి మనుషులు చెప్పుకోవచ్చు. కొన్ని రకాల జంతువులు తినేటువంటి మనుషులు ఉంటారు. అడవి మనుషులు కూడా పిల్లిని తినరు.
హ్మ్.
అలా తిన్నారంటే వాళ్ళు మనిషి కింద లెక్క కాదంటే ఇంకా కోతిని పిల్లిని తిన్నటువంటి మనిషి మనిషి కాదు ఇక వాళ్ళని ఏమనాలో కూడా నాకు తెలియదు ఇక.
ఓకే. హ్మ్.
అందుకని పిల్లిని పూజించే విధి విధానాలు ఉన్నాయి. అలా పూజించడం
ఇప్పుడు వీడు ఏమంటాడంటే పిల్లిని పెంచుకుంటే 3 కిలోమీటర్ల వరకు నెగిటివ్ ఎనర్జీ ఉండదు అంటాడు కదా. పెంచుకో అక్కర్లే, ప్రతి 3 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడో ఒక చోట ఒక పిల్లి ఉంటుందిగా, తద్వారా అసలు నెగిటివ్ ఎనర్జీ భూమి మీద ఉండకూడదు వీడు చెప్పే లాజిక్ ప్రకారం. సన్నాసి.
ద్వారా మనలో ఉన్నటువంటి ఇంకో గొప్ప విషయం ఉంది. పిల్లికి ప్రతిరోజు అన్నం పెట్టేటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఆర్థిక స్థితిగతులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి.
ఇది మాత్రం మన అంటే విలేజ్‌లలో గూడా పిల్లిని పెంచుకొని దానికొక చిన్న బౌల్ లాంటిది పెట్టి దానికి డైలీ అన్నం పెట్టడం, దాన్ని ఇంట్లోనే ఉంచుకోవడం ఇలాంటివి మాత్రం చేసేవాళ్ళు కదా?
చేస్తారు. ఇప్పుడు కూడా పిల్లిని పోషించి పెంచే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలానే పిల్లిని పెంచుకోవడం ద్వారా మంచి జరుగుతుంది వీళ్ళకి.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే పిల్లికి పూజించడం ద్వారా, పిల్లికి పెంచడం ద్వారా అలాగా.
ఇంకా ఈ పిల్లి శాస్త్ర పితామహుడు చెప్పుకుంటూనే పోతాడు మనం వదిలేస్తే. నెగిటివ్ ఎనర్జీ పిల్లి వల్ల కాదు కానీ ఇలాంటి వాడు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. కనుక ఇలాంటి వాళ్ళని నమ్మకండి. పిల్లి పేరుతో ఎన్నో కబుర్లు చెప్తారు, అందుకే ఇలాంటి వాళ్ళని నమ్మకండి. చాలా డేంజరస్గా ఉన్నాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క జీవిని పట్టుకొచ్చి ఈ హిందూ ధర్మాన్ని కలుషితం చేయడానికి సిద్ధమైపోతారు వీళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే. అందుకే సనాతన ధర్మంలో సన్నాసులు ఎక్కువైపోయారు. సనాతన ధర్మంలో కాలుష్యం పెరిగిపోయింది, కలుపు మొక్కలు పెరిగిపోయాయి. వ్యవసాయం చేద్దాం, సరేనా?